ట్రాక్టర్ మీద బత్తాలు వేసుకుని పొలం కాడికి అయితే పోతున్నాము. అప్పుడు మేము స్టార్టింగ్లో తెచ్చుకున్న బత్తాలు అంటే మేము తెచ్చుకున్నప్పుడు ఒకసారి నెట్ తెచ్చుకుంటాం యాభై అరవై బత్తాలు అనేది.
బత్తాలు బండి మీద కూడా తీసుకోపోవచ్చు కానీ మళ్ళీ ఒకవేళ మనం పోయే తోవా మొత్తం మధ్య లేదన్నట్టు మొత్తం పొక్కలే మళ్ళీ పట్టే అనుకోని అవన్నీ పరిచయం అవుతుంది. మళ్ళీ మనకు లావట్టేటట్టు కూడా పోతున్నాడు అక్కడ. నాకు అప్పుడు లారీ ఆడిన ప్లేస్ ఇదేమో అయ్యో ఇది మొత్తం ఇది అదే పట్టలు గిట్ల ఇన్నే ఉన్నాయి అన్ని. మూడు నాలుగు రోజులే గట్టిగా వర్షాలు పడ్డాయి, గండ్లన్నీ వీగినాయి. ఇప్పుడు వేద్దామన్నా కానీ మట్టి దొరికాయి సరిగ్గా. ఈడ పోయింది, ఇది అయితే ఇంకా ఘోరంగా డేంజర్ పోయింది మా మొత్తం వీగింది, ఒడ్డు ఒడ్డు వీగింది. మన వేరేటోళ్ళు అన్న అన్నది చుట్టూ ఇట్లా కట్టింది డాడీ, ఇట్లా కొంచెం నీళ్ళు పోకుండా అమ్మతోడే. ఇది మొన్ననే వేసిన కట్టెలతో సపోర్ట్ వేసిన ఆయా మొత్తం దెంగేసింది అంతా. ఇలా మన పని ఇదే, మొత్తం టేకాకులు తెచ్చిన అన్ని ఇట్లా కట్టెలు సపోర్ట్ పెట్టి టేకాకులు పెట్టాలి. ఇట్లున్నదా నీకు ఇట్లా చేసిన మావా ఎంతలే అనుకున్నా నాకు గంట టైం పట్టింది మొత్తం చేసేందుకు. అంటే ఇది ఇక గట్టిగా వర్షాలు కుడుతుంది మళ్ళీ వీక్తే అన్నట్టు, పీక్తే వీక్తే లేకపోతే కొంచెం గట్టిగానే చేసిన మావ సపోర్ట్ అయితే కింద టేకాకులు కట్టెలు గిట్లా. ఒకవేళ పోతే మాత్రం మళ్ళీ మొత్తం పీక్తుంది ఇక.